మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం సార్వత్రిక ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వరుసగా ysrcp పైన ఆ నాయకులపైన దాడులు స్టార్ట్ అయ్యాయని చెప్పి చెప్పుకోవాలి. అధికార పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఒక విధంగా చెప్పాలంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా వ్యత్యాసం ఉంది. ప్రజలు అపారమైన నమ్మకంతో 135 సీట్లు ఒక టీడీపీకే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పట్టం కట్టారు. కాబట్టి ఇంత నమ్మకంతో ఓట్లు వేసి కూటమికి 164 సీట్లు ఇచ్చారు. కాబట్టి ఎక్కడా కూడా ప్రజల దృష్టిలో టీడీపీ కూటమి ప్రభుత్వం కక్షాదింపులకు వెళ్తుంది, లేకపోతే పార్టీకి ఎక్కడ బ్యాడ్ కాకూడదనేది చంద్రబాబు నాయుడు గారు ఆచితూచి అడుగులు వేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులపైన సాక్షాత్తు ఆనాటి మాజీ ముఖ్యమంత్రి 2019 నుంచి 24 వరకు చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి హోదాలో కరకట్టలోని ఉండవల్లిలోని తన గెస్ట్ హౌస్లో, అంటే అది దీనికి ఒక రెసిడెన్స్గా పెట్టుకున్నారు చంద్రబాబు గారు. మరి ఆ కరకట్ట మీద భారీ ఎత్తున జోగి రమేష్ గారు వైసీపీ కేడర్ వెళ్తే పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర ధర్నా చేసి హంగామా సృష్టించారు. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు గుర్తుపెట్టుకుంటారు కదా సహజంగా రాజకీయ నాయకులు. అవకాశం వచ్చింది అధికార పార్టీకి, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, జోగి రమేష్ గారి వ్యవహారం ఏంటో తేల్చాలి అనేది ప్రభుత్వం యొక్క పాలసీగా, పాలసీ అంటే poilitical స్టాండ్ తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు జోగి రమేష్ గారిని వారి కుటుంబ సభ్యుల్ని విచారించారు. ఏసీబీ అధికారులు అన్ని రికార్డులను స్వాధీనపరుచుకున్నారు. ముందుగా జోగి రాజీవ్ని అరెస్ట్ చేశారు. మరి కోర్టులో మరి ఈరోజు తీసుకెళ్తారనేది చర్చ నడుస్తుంది. ఇప్పుడు జోగి రమేష్ మీద గతంలో టీడీపీ నాయకులు కూడా పీకల వరకు ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో కూడా ఒక వర్గం నాయకత్వం అంతా కూడా జోగి రమేష్ గారి పైన కొంత ఆగ్రహంగానే ఉన్నారని చెప్పాలి. జూన్ 4 తర్వాత కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత జోగి రమేష్ గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ysrcp ఇంత ఘోర ఓటమికి కారణం సీఎంఓలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ అడ్వైజర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారి వల్లే ysrcp ఇంత ఘోర ఓటమికి సవిచూసిందని చెప్పి కీలక వ్యాఖ్యలు చేశారు జోగి రమేష్ గారు. వైఎస్ఆర్సీపీలోని చాలామంది నాయకులు జోగి రమేష్ గారిని విభేదిస్తున్న సందర్భాలు ఉన్నాయి ఇప్పటికీ కూడా. మరి ఈ నేపథ్యంలో ఈరోజు కుటుంబం పైన జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ని అరెస్ట్ చేయడంతో ysrcp నాయకులు ఏ మేరకు స్పందిస్తారు? మరి పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా రియాక్ట్ అవబోతున్నారు, ఎలా రియాక్ట్ అవుతారు? మరి ఈ విషయంలో ప్రభుత్వం పైన విమర్శల వర్షం కురిపిస్తారా, లేదంటే టీడీపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కక్ష సాధింపు చర్యల్ని ప్రతిఘటించేలా జగన్ గారు రోడ్డు మీదకి వచ్చి తన వాణిని వినిపించే ప్రయత్నం చేస్తారనేది ఇంక ప్రస్తుతానికి క్లారిటీ లేదు. ఏదేమైనా ysrcp అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీలో చర్చ నడిచింది. 2024 ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తే జోగి రమేష్ టార్గెట్ టీడీపీ కూటమికి టార్గెట్ అవుతారని అందరూ అనుకున్నారు. అదే జరిగింది. ఇప్పుడు జోగి రమేష్ కుటుంబం పైన కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అది కూడా చట్ట పరిధిలో ప్రభుత్వం ఆధీనంలో ఉన్న భూములను కొనుగోలు చేసే అధికారం ఎవరు ఇచ్చారు అనేది ప్రభుత్వం ప్రశ్నిస్తుంది. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం జోగి రమేష్ కుమారుడు జోగి రాజుని అరెస్ట్ చేశారు. మరి జోగి రమేష్ గారి పరిస్థితి ఏంటి? దశల వారీగా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? జోగి రమేష్ గారు కూడా న్యాయపరంగా ఎదుర్కొంటాను, లీగల్గా ఫాలో అవుతాను, చట్టాలకు సంబంధించిన పోలీస్ అధికారులు అధికార పార్టీకి తొత్తులుగా మారారని చెప్పి జోగి రమేష్ కొద్దిసేపటి క్రితం మీడియాతో మాట్లాడుతూ విమర్శలు చేశారు. చేతనైతే తన కుమారుడు జోగి రాజు పైన కాదు, తన పైన ప్రభుత్వం ఏంటో తేల్చుకోండి అని చెప్పి కూడా ప్రభుత్వానికి ఒక సవాల్ ఇసిరాడు జోగి రమేష్ గారు. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం జోగి రాజు పోలీసు ఆధీనంలో ఉన్నాడు, అధికారికంగా అరెస్ట్ చేసినట్టు ప్రకటించారు. మరి రిమాండ్కి జడ్జి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత రిమాండ్ ఏ విధంగా ఉంటుంది, జడ్జి గారి నిర్ణయం ఎలా ఉంటుంది అనేది మనకైతే తెలియదు. కానీ ప్రస్తుతం రాజకీయ కక్ష సాధింపుల చర్యలు గ్యాప్ అంటే ప్రజలు ప్రశాంతంగా ఉండనిచ్చి వెంట వెంటనే చేస్తే ప్రజల్లో ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక చర్చ జరుగుతున్న ఉద్దేశంతో అధికార పార్టీ కూడా ఆచితూసి వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తుంది. మరి ఇప్పుడు జోగి రమేష్ కుటుంబం పైన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం రంగంలో దిగింది. తరువాత ఎవరి మీద రాబోతున్నారనేది చూడాలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు హాట్ కామెంట్గా మారింది. రాజుని అరెస్ట్ చేయడం, జోగి రమేష్ పైన పోలీసులు వ్యవహరించిన తీరు చర్చాంశంగా మారింది. ఏం జరుగుతుందో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to 25% discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.